నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి లోక్సభ ఎన్నికల ఫలితాల్లో నిజామాబాద్ పార్లమెంట్లో రెండవసారి భారీ మెజారిటీతో ధర్మపురి అరవింద్ గెలిచిన సందర్భంగా మెట్పల్లి పట్టణ అధ్యక్షుడు బోడ్ల రమేష్ గారి ఆధ్వర్యంలో పాత బస్టాండ్లో పటాకులు పేల్చి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. బోడ్ల రమేష్ మాట్లాడుతూ దేశంలో శ్రీ నరేంద్ర మోడీ మూడోసారి అధికారం చేపట్టబోతున్న సందర్భంగా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కోరుట్ల నియోజకవర్గంలో మెజారిటీ రావడం జరిగింది. అందులో మెట్పల్లి పట్టణంలో ఏడు వేల పైచిలుకు మెజారిటీ రావడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని ఈ మెజారిటీ ఇచ్చిన మెట్పల్లి పట్టణ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. మరియు మెజారిటీ రావడానికి కృషి చేసిన బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్లకు, కౌన్సిలర్లకు, పట్టణ జిల్లా రాష్ట్ర పదాధికారులకు, సీనియర్ నాయకులకు, వివిధ మోర్చాల నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
భారతీయ జనతా, భారతీయ జనతా.